తర్వాత సీను, కొత్తూరు సీను. తర్వాత కొత్తూరు సీను సార్. మేదరి శంకరన్న, మేదరి శంకరన్న గారు కొత్తూరు సీను. తర్వాత సల్మాన్, సల్మాన్ తర్వాత ఎంపైర్గా వ్యవహరించిన పిఈటి లక్ష్మణ గారు, పిఈటి లక్ష్మణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నా. సల్మాన్ దా. పళ్ళు చూసినటువంటి Seenu, L Seenu, L Seenu. Umpire Lakshmana గారు, మౌర్య టైమ్స్. తర్వాత ఎల్ సీను. తర్వాత ఎంపైర్ లక్ష్మణ గారు.
నాయుడు గారు. తదుపరి యాంకర్ హెచ్కే ఉస్మాన్ గారిని కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానాన్ని గ్రహిస్తున్నారు. తన వాక్చాతుర్యంతో అందరినీ నవ్విస్తూ అలరిస్తూ ఈ 4 రోజుల కార్యక్రమాన్ని సునాయాసంగా ఎద్దుల కంటే ముందుగా ముగించుకున్నందుకు ఉస్మాన్ భాయ్ గారికి వచ్చిన శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
అలరిస్తూ
అంతకంటే ముందుగా లక్ష్మణ గారు సార్.
బాబు కిషోర్, కిషోర్ ఇట్లా నాలుగో ప్రైజ్ 10,000 ఉంది ఇక్కడ.
లక్ష్మణ గారిని సన్మానిస్తున్నారు పిఈటి లక్ష్మణ.
తదుపరి మరి మిమిక్రీ చేస్తూ తను అందరినీ నవ్విస్తూ
ఏయ్
ఎర్రన్న గారు
9,000 కిషోర్ సీను.
ఉత్సాహభరితంగా చేసిన హెచ్కే రోడ్ ఉస్మాన్ గారు కూడా ఎమ్మెల్యే గారు శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు. ధన్యవాదాలు సార్. తస్సదయా యావ యావ ఉస్మాన్, అబ్బో అబ్బో అబ్బో. Okay sir.
ఒక నిమిషం. ఎల్ఐసి విజయ్ కుమార్ గారు రావాలి.
ఎల్ఐసి విజయ్ కుమార్ గారు వేదికపైకి రావాలి. ఎల్ఐసి విజయ్ కుమార్ గారు. ఆ తర్వాత గౌరవ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఎర్రన్న సార్ గారిని,
పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా ఎర్రన్న సార్ తరఫున అందరూ కూడా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పిలుస్తున్నారు ఎమ్మెల్యే గారు. కడిమెట్ల వాలంటీర్స్ అందరూ కూడా వేదికపైకి రావాలి. కడిమెట్ల వాస్తవ్యుల వాలంటీర్స్ అందరూ కూడా వేదికపైకి రావాలి.
పోలీసు శాఖ అందరు కూడా సైడ్ సైడ్ ఇవ్వండి, సార్ వాళ్ళు వస్తున్నారు.
కడిమెట్ల వాలంటీర్స్ అందరూ కూడా రావాలి. 4 రోజులుగా ఏకధాటిగా మన గౌరవ పెద్దల మాట దాటకుండా చక్కటి కార్యక్రమాన్ని లైన్లో వేయడం కానీ
అట్లే పోండి సార్, సన్మానం వాళ్ళు ముందుకు పోండి.
చెప్పిన మాట వినడం, వారు ఎక్కడున్నా కడిమెట్ల వాలంటీర్స్ రావాలి
అట్లే కానిస్టేబుల్
సార్ ఇటు తిరగండి సార్, మీరు ఇటు తిరగండి, అట్లా అందరు ఇటు తిరగండి సార్, మీకు ఫోటో దింపుకుంటాం మిమ్మల్ని.
సార్. పోలీసు వారు అందరూ గ్రూప్ ఫోటో దిగండి సార్. ఎవరైనా సార్ రండి. Okay sir.
అందరు నిలబడండి సార్, మీరు ఒకసారి ఫోటో దింపుతాం మిమ్మల్ని అందరినీ.
అమ్మా
పోలీసు సార్ వాళ్ళు మరి 4 రోజుల పాటు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అయితేనేమి, కోర్టులో మరి ప్రశాంత వాతావరణం నెలకొల్పడంలో అయితేనేమి పోలీసు సార్ వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించారు. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారు ఘనంగా సన్మానం అందుకుంటూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియచేయాలి. హమాలీలు, కడిమెట్ల హమాలీలు,
అందరు ఇక్కడ చూడండి సార్.
వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ దాతలు సెక్రటరీ గారు, చైర్మన్ గారు, వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు స్టేజ్ దగ్గరికి రావాలి వారు. వైడబ్ల్యూసిఎస్ చైర్మన్ గారు మైక్ సెట్, అలాగే కరెంట్ అందించినటువంటి
కడిమెట్ల మాలి సంఘం అందరూ రావాలి. కడిమెట్ల
పోలీసు వాళ్ళకి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని మనం అందరం కూడా కోరుకుందాం. Thank you sir, thank you much. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ అలాగే వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ మరి వారు municipal sanitary inspector, municipal workers, ఇప్పుడు కడిమెట్ల హమాలీలు సైడ్ సైడ్ ఇవ్వండి.
Sound electrician sound. కడిమెట్ల అమాలీలు. అందరి యువతలకు వచ్చి అట్లా లైన్గా పోండి. అట్లే పోండి, ఇక ముందర పోండి.
పెద్దగా ఉన్న వాళ్ళు, హైట్ ఉన్న వాళ్ళంతా అక్కడ పోండి. హైట్ ఉన్న వాళ్ళు వెనక పోండి.
పోండి ఇక కడిమెట్ల అమాలీలు.